హలో అండి, welcome to jobless women channel. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? స్పెషల్ వ్లాగ్ మన వెంకటగిరి పోలేరమ్మ జాతరకి విచ్చేస్తున్నాము. వెళ్తూ మనం జాతరలో విశేషాలు, ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ పోలేరమ్మ ఎలా వెలిసింది, అవన్నీ మనం తెలియజేసుకుంటూ చలో జాతరకి. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు ప్రజెంట్ మనకి ఆంధ్రాలో వచ్చి ఫ్రీ బస్ కదా, జనాల క్రౌడ్ అయితే మామూలుగా లేదు. మొత్తం మొత్తం లేడీసే చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఫుల్ లేడీసే, అబ్బాయిలు అనేది కనపడడం లేదు అసలు. చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం విశ్వోదయ గ్రౌండ్ మొత్తం ఫుల్ పార్కింగ్తో నిండిపోయిందండి. ఆల్మోస్ట్ మనకి ఒక పెద్ద గ్రౌండ్ లాగా అనమాట, క్రికెట్ గ్రౌండ్ ఇది, పెద్ద కాలేజీ గ్రౌండ్. టోటల్ పార్కింగ్తోనే ఫుల్ చేసినారనమాట. మరొకసారి కార్ లాక్ అయింది లేదో చూసుకుందాం, ఎందుకంటే సేఫ్టీ కోసం అనమాట. ఫుల్ ఇక్కడ మొత్తం బస్ స్టాండ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా మొత్తం ఇక్కడే దొరుకుతుంది, ఎవరు మిస్ అవ్వకుండా. మిస్ అయిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఎత్తుక్కోవచ్చు. ఇక్కడ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ హెల్ప్ లైన్ మీరు చూసుకోవచ్చు, మామూలుగా లేదు. వెంకటగిరి జాతర అంటే ఒక రేంజ్లో ఉంటుంది, ఎప్పుడు మీరు అనుకున్నంత విధంగా ఉండదన్నమాట. జనాలు తక్కువగా అనిపించినప్పటికీ స్టార్టింగ్లో అమ్మవారి ఊరేగింపు స్టార్ట్ అయ్యేకాడికి క్రౌడ్ మాత్రం మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది కూడా కొత్త బస్ స్టాండ్ కాడ ఉండే విశ్వోదయ గ్రౌండ్ కాడ నుంచి అక్కడ సైడ్కి లిఫ్ట్ చేస్తున్నారు. మొత్తం పార్కింగ్ అంతా విశ్వోదయ గ్రౌండ్లోకి షిఫ్ట్ చేస్తున్నారు అనమాట. అంటే లోపలికి వచ్చే కొద్దీ కార్లు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని. మీరు చూసుకుంటే ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఈయన కూడా అప్పట్లో ఇక్కడ వెలిసింది అని అంటారనమాట, పోలేరమ్మ అమ్మవారు. దండం పెట్టుకోండి అందరూ. ఆమె దర్శనం కోసం జనాలు కూడా ఎగబడుతున్నారు. సైడ్ రైట్ సైడ్లో వెంకటగిరి మున్సిపాలిటీ కూడా ఇటు సైడ్ రైట్ సైడ్లో కొంచెం దూరం వెళ్తే మున్సిపాలిటీ ఆఫీస్ కూడా మొత్తం ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇక్కడే కెనరా బ్యాంక్ కూడా ఉంది, అండ్ శ్రీ చైతన్య స్కూల్ కూడా ఇక్కడే ఉందన్నమాట. చూసుకోవచ్చు, ఇక్కడ జాతరలో ఒక పిల్లోడు పాపం మొత్తం ఈ పొట్టకొట్టు కోసం ఎన్ని బాధలు పడుతున్నాడు చూడండి. ఎంతో బాధగా అనిపించింది చూడంగానే, ఫీలింగ్స్ బ్యాడ్ అండి. ఆ పిల్లోడికి ఎంతో కొంత కొంచెం ఇవ్వాలని అనిపిస్తుంది అనమాట. మనసుకి చాలా అయితే బాధగా అనిపించింది ఇలాంటి వాళ్ళని చూసినప్పుడల్లా. దానికి ఒక టాటూకి డిజైన్ బట్టి 150. చూసుకోవచ్చు గాయస్, ప్రైస్ కూడా చాలా చాలా చీప్ అండ్ బెస్ట్. 150లో మనకి పచ్చబొడుపు అంటే గ్రేట్. వస్తా, వీడియో అయిపోయిన తర్వాత నేను కూడా వస్తా. మొత్తం టాటూలే అండి, చూసుకోవచ్చు, మొత్తం టాటూలే వరుసగా ఉన్నాయి. ఈ కొస నుంచి ఆ కొస దాకా మొత్తం టాటూలు అంటే టాటూలు. ఫస్ట్ ఐటమ్ చూడటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారికి గాజులు అంటే ఎంతో ఇష్టం. చాలా దగ్గరలో చూశాను, కానీ ఇక్కడైతే రకరకాల డిజైన్లు ఉన్నాయి. చూసుకోవచ్చు, రకరకాల రకాల డిజైన్లు. డిజైన్లు అంటే డిజైన్లు. గాజులమ్మ గాజులు, రండి బాబులు రండి. మన పోలేరమ్మకి గాజులే కదా ముఖ్యం. ఈ ఎక్క దగ్గర అయితే డిజైన్లు చాలా బాగున్నాయి. గుడ్ అక్క, చాలా బాగున్నాయి డిజైన్లు. కానీ ఈ గాన వచ్చిందంటే వాళ్ళు నన్ను తలకాయ తినేసేవాళ్ళు. ఇది చూడు కొట్టుకుంటానే ఉంది. అవి కొట్టుకాయ తీసిచ్చేంత వరకు నన్ను వదిలేవాళ్ళు కాదు వాళ్ళు. మొత్తం కలెక్షన్స్ అంతా గోల్డ్ రంగులు పెట్టుకుంటాం కదా లేడీస్కి చాలా ముఖ్యమైనవి. అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ. కొంచెం డెకరేటివ్గా అనిపించింది. కొంచెం ప్లాస్టిక్ పూలైనా సరే కొంచెం చూసేదానికి హౌస్లో డెకరేటివ్గా అనిపిస్తున్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి అన్నమాట. Feeling good. Watch collection అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. డిజైన్స్ అయితే రకరకాల డిజైన్లు. నేను బెంగళూరులో కూడా చూడలే ఇన్ని డిజైన్లు. ఏ ఊరన్నా మీది? సూపర్. అదే అర్థమైంది నాకు, బెంగళూరులో కూడా కనిపించింది. డిజైన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సూపర్. బళ్ళారి నుంచి అన్న ఇక్కడికి వచ్చి షాప్ పెట్టుకున్నానంటే దేవుడి దయవల్ల ఆయనకి మంచిగా జరగాలని జాతర అయ్యే లోపల కోరుకుంటున్నాను. సూపర్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి ఇతని దగ్గర. టాటూలు అయితే మాత్రం ఎక్కడ చూసిన టాటూ. నువ్వు కూడా టాటూయేనా? ఏ ఊరు మీది?
ಕರ್ನಾಟಕ, ಬಳ್ಳಾರಿ.
ఏ ಊರು? ಕರ್ನಾಟಕ. ಎಲ್ಲ ಬಳ್ಳಾರಿ ಅವರೇ ಇಲ್ಲೇ ಇದ್ದೀರಪ್ಪ.
ನಮ್ದೆಲ್ಲ ಬಳ್ಳಾರಿ.
<laughs> ನಂದು ಬಳ್ಳಾರಿ ಇಲ್ಲ, ಇಲ್ಲೇ ನಮ್ದು ಊರು. ಬಟ್ ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರಲ್ಲೇ ಸೆಟ್ಲ್ ಆಗಿದ್ವಿ, ಅದಕ್ಕೆ ನಮ್ಮ ಕನ್ನಡ ತುಂಬ ಗೊತ್ತು, ಚೆನ್ನಾಗಿ ಗೊತ್ತು.
ಬ್ಯಾಂಗ್ಳೂರ್ದಲ್ಲಿ ಇದ್ದೀರಾ ಇವಾಗ?
ಬ್ಯಾಂಗ್ಳೂರಲ್ಲೇ KR ಪುರ ಹತ್ರ.
ಬ್ಯಾಂಗ್ಳೂರ್ದಲ್ಲಿ
ಸೂಪರ್. ಯಾವುದು ಇವಾಗ ಟ್ಯಾಟು ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ರಿ ಇವಾಗ?
ಓ, ಪ್ರಿಂಟ್ ಹಾಕ್ತೀವಿ.
ಪ್ರಿಂಟ್ ಟ್ಯಾಟುವಾ?
ಹಾಂ, ಪ್ರಿಂಟ್.
ಸ್ಟ್ಯಾಂಡರ್ಡ್ ಏನಾ ಅದು?
ಹಾಂ, ಪರ್ಮನೆಂಟ್ ಇಲ್ಲ ಹಾಕ್ತಿದ್ದೀವಿ ನೋಡಿ.
ಎಷ್ಟು ತಗೊಂತಾರೋ ಒಂದು ಟ್ಯಾಟೂಕ್ಕೆ?
ಡಿಸೈನ್ ಮೇಲೆ ಡಿಫ್ರೆಂಟ್ ಆಗಿರುತ್ತೆ.
ಡಿಸೈನ್ ಮೇಲೆ ಡಿಫ್ರೆಂಟ್ ಆಗುತ್ತೆ.
ಡಿಸೈನ್ ಮೇಲೆ ಡಿಫ್ರೆಂಟ್.
ಓಕೆ, ಇದು ಯಾವ ಡಿಸೈನ್ ಇದು?
ಕೇಕೆ.
KK. Super. ಅಂದರೆ ಅದು ಹಾಕಿ ಮತ್ತೆ ತೆಗಿಬಿಟ್ಟಿದ್ರೆ ಹೋಗಲ್ಲ,
ಹೋಗಲ್ಲಪ್ಪ ಅಂತ ನಾವು ಮಿಷಿನ್ ಕೂತ ಹಾಕ್ತೀವಲ್ಲ, ಮಿಷಿನ್ಲೆಲ್ಲ.
ಮಿಷಿನಲ್ಲೇ ನೀವು ಪ್ರಿಂಟ್ ಮಾಡ್ತಾರೆ. ಸೂಪರ್. ಎಷ್ಟು ತಗೊಂತಾರಪ್ಪ ಇದು ಇದಕ್ಕೆ?
ಇದು 300.
300. Super guys, నాకెందుకో రీజనబుల్ రేట్ అనిపిస్తాను ఇక్కడ.
ಅಲ್ಲೂ ಹಾಕಿ ನೋಡಿ. ఇప్పుడు 3 డేస్.
ఈ అన్న చూసుకోవచ్చు, భారతి అని వాళ్ళ వైఫ్ పేరు చాలా బాగా రాయించుకుని. ఎంత అయిందన్న?
మొత్తం కలిపి 700.
700. మొత్తం కలిపి 700. సూపర్. నాకైతే చాలా రీజనబుల్ రేట్ అనిపించింది. నేను గోవాకి చింతకాయ ఊర్లకు అందిపోయి వేలకు వేలు దారబోసాము. మా వెంకటగిరి జాతరలో చూడండి, ఉత్త పుణ్యానికి వేస్తున్నారు టాటూలు. Great bro, hats off. చూసుకుంటే ఈ కొసకాడి నుంచి ఆ కొస ఆ లైన్ దాకా మొత్తం ఈ వరుస వరుస టాటూలే. మొత్తం బళ్ళారి నుంచి దిగేశారు బ్యాచ్. రీజనబుల్ రేట్కే వేస్తా అన్నారు టాటూలు, బాగున్నాయి. ఎగ్జిబిషన్లో మనకి ముఖ్యమైన గేమ్ తమ్ముడు, ఏం గేమ్ తమ్ముడు ఇది? వాలీబాల్ గేమా?
రాసినారు.
వాలీబాల్ గేమ్ మామూలుగా లేదు. ఎంతకి?
వీరమ్మ తల్లి ఆశీస్సు
అబ్బా, వీరమ్మ తల్లి ఆశీస్సులతో వాలీబాల్ గేమ్ అంట.
ద్రాక్ష అని వాలీబాల్ గేమ్ అంట.
ఎంత తమ్ముడు, ఎన్ని బాల్స్ వేస్తావు?
చెక్కపై 100 3 బాల్స్ అండి.
ఎంతకి ఎన్ని బాల్స్? 100కి 3 బాల్స్. డైరెక్ట్గా ఆ బాల్తో చూశారుగా, ఆ పైనుండే కప్పు కొట్టాలి, అదే కదా నాయన? ఆ పైనుండే కప్పు కొడితే ఎంత ఇస్తావు?
200 వస్తుంది. బొమ్మగాని బొమ్మ ఇస్తే డబ్బులు 200 ఇస్తా.
ఎంత
బొమ్మగాలంటే బొమ్మ ఇస్తే డబ్బులు 200 ఇస్తా.
డబ్బులు ఇస్తా అంట. ఇప్పుడు చూద్దాం, మన పిల్లకాయలు బుక్ చేస్తున్నట్టున్నారు. వీళ్ళు ఎంత మాత్రం దాన్ని మొత్తం కప్పులు కొట్టాలా? పడిపోతాయి కదరా.
పడవ వీళ్ళు తెలివితోనే పెడతారు. నువ్వు
చూసారా, ఇదే నేను పడిపోతాయని నేను అనుకుంటున్నాను, పడతాయో లేదో ఇప్పుడు చూద్దాం. ఈ పిల్లోడు 200 తీసుకుని 3 సార్లు ఛాన్స్, 100కి 3 ఛాన్సులు.
100కు 3
చూద్దాం. ఏరా పళ్ళ. నేను కూడా ఏమనుకున్నానంటే తుక్కులో అది చూస్తే ఊరికే ఉంది, మొత్తం పడగొడతాడు అనుకున్నాను. అన్నీ పడ్డాయి కానీ ఆ కింద ఉండేటివి మాత్రం పడలేదు. టెక్నిక్ ఉంటుంది, అంత ఈజీ కాదు. చూద్దాం నెక్స్ట్ స్టాప్ చూద్దాం ఎలా ఉందో.
మూడో ఛాన్స్ చూద్దాం. తమ్ముడు చాలా ఫోకస్ గా ఉన్నాడు. తమ్ముడు ఫోకస్ గా కొట్టు తమ్ముడు. Just miss. మొత్తం కీ చైన్లు అన్నీ ఉన్నాయి. కలెక్షన్ అయితే బాగుందన్నమాట. రకరకాల డిజైన్లో ఉన్నాయి. కారు ఇప్పుడు మంది కూడా కారే కాబట్టి మంది సుజుకి. ఈ అన్న దగ్గర సుజుకి కీ చైన్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది, టీవీఎస్ ఉంది, వినాయకుడు ఉన్నాయి, సాయిబాబా ఉన్నాయి. దేవుళ్ళు కావాలంటే దేవుళ్ళు ఉన్నారు, బ్రాండ్లు కావాలంటే బ్రాండ్లు ఉన్నాయి. ఏం కావాలంటే అవి ఉన్నాయి. మొత్తం కీ చైన్లు, వుడ్ కలర్ చైన్లు కూడా ఉన్నాయి అన్నమాట. అన్న మీరు ఎక్కడ చూసుకోవచ్చు. జేడబ్ల్యూ గారికి జైంట్ బిల్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఒకసారి నేను ఎక్కడికి వెళ్ళింది, వండర్లాకి వెళ్ళాను. నా పరిస్థితి మామూలుగా లేదు, వండర్లా కంటే కూడా ఎక్కువగా ఉంది ఈడ. ఒరే నాయన, ఆ జైంట్ బిల్ చూస్తుంటేనే సగం ప్రాణం పోతుంది. మా వైఫ్ అయితే స్పీడ్ స్పీడ్గా ఎక్కేస్తుంది. గర్రం జరుగుతుంది. మా భాను జోషిత్ అయితే మాత్రం ఫుల్ జోషిగా ఉంటారనమాట. అన్న గంటకి ఎంతనా ఇది? ఎంతకి ఒక ట్రిప్కి ఎంత ఇది?
ఏది
ఇది
అర్థం కాలేదు.
ఇది ఎంత మీరు ఛార్జ్ చేసేది?
50 రూపాయలు.
ఒక ట్రిప్కి 50 రూపాయలు ఛార్జ్ చేస్తారంటే ఒక 10 నిమిషాలు ఎంతో,
10 నిమిషాలు కూడా 10 రౌండ్లు.
ఒక 2, 4, 5 రౌండ్లు తిప్పుతారు.
10 రౌండ్లు.
10 రౌండ్లు మామూలుగా లేదు వ్యవహారం. పిల్లకాయలు తిరుగుతానే ఉన్నారు, తిరుగుతానే ఉన్నారు. మా భాను జోషిత్ కానీ వచ్చింటే నన్ను ఎక్కేంత వరకు వదిలేవాళ్ళు కాదు. నిజంగానే ట్రైన్ లేకి దిగినట్టు ఉందన్నమాట. మామూలుగా లేదు ఇక్కడ. పడవ మాదిరి ఉంటుంది ఇది. డబ్బులు ఇచ్చి గుండా అయిపోయినట్టే. చూద్దాం ఇప్పుడు వీళ్ళు పైకి వెళ్ళిపోయి అట్ట నిలబెట్టేస్తాడు అనుకుంటా, అంతే కదా? నిలబెడతారు, గోమని అరుస్తారు. వినండి వాళ్ళ సౌండ్ ఎలా ఉంటుందో. అసలు వదలను కూడా వదలరా నాయన. ఈడకాని వచ్చామంటే మొత్తం 1000 రూపాయలు ఊడగొట్టేటట్టున్నారు. ఎంతనా దీనికి గంటకి? 50 రూపాయలు. మనిషికి 50, 4 రౌండ్లు కూడా తిరగవు. మొత్తం ఇవన్నీ అయ్యే లోపల దాదాపు ఒక 1000 రూపాయలు అయితే ఓడగొట్టుకోవడం గ్యారంటీ. పిల్లకాయలతో మాత్రం రాబాకండి దయచేసి, డబ్బులన్నీ పోతాయి. మీరు అది పైకి కిందకి అట్ట పడవ మాదిరి ఊగుతా, నాయన ఊపిరి ఆగటం లేదురా. అది అట్ట అట్ట తిరిగిందనుకో అది ఎక్కడ ఆగిపోతుందా అని గుండెలో భయం. వాళ్ళు ఎక్కిన వాళ్ళకంటే నాకు భయంగా ఉందిరా నాయన, అది ఆపండిరా నాయన. చూసుకోవచ్చు, ఇది బ్రేక్ డ్యాన్స్ సంబంధించింది అనమాట. డ్యాన్స్ లాగా ఉంటుంది మొత్తం. ఒకసారి ఎక్కారనుకో తలకాయ తిరిగిపోతుంది. ఇది ఎక్కి దిగితే గర్రం ఏది బాగుండేది, మన ప్రాణం పోతుందిరా. చూసుకోవచ్చు ఇటు సైడు పెద్ద జైంట్ బిల్లు ఆల్మోస్ట్ ఒక ఉంటుంది, ఒక కెపాసిటీ వచ్చి ఒక 100 మంది ఎక్కే కెపాసిటీ ఉంటుంది. తల తిరిగిపోతుంది, తిరుగుతాను తిరుగుతాంది అది. ఇక్కడ ఇది చూసుకుంటే గర్రం తిరిగిపోతుంది ఆయన ట్రైన్, అది హంసలాగా తిరుగుతుంది. అది ఫుల్ స్పీడ్లో ఉంది. అది మొత్తం రౌండ్ లాగా కొట్టుకొని మళ్ళీ వస్తుంది. మళ్ళీ నాకు తెలిసి గంటకు అది 150 100 ఉంటుంది అనుకుంటా. గంట కూడా ఉండదు, ఒక 3-4 రౌండ్లు అంతే వచ్చేసింది మళ్ళీ.
చూసుకోవచ్చు, ఇక్కడ కూడా పిల్లలు కారులో తిరుగుతా ఉన్నారు అనమాట. ఇది కూడా 50 రూపాయలు ఉంటది. ఒక 4-5 రౌండ్లు ఉంటాయి అంతే. బుద్ధుడు లాగా ఉన్నాడు మధ్యలో, సూపర్ గా ఉంది. మీరు చూసుకోవచ్చు, ఎన్ని రింగులు వేసి దానిపైన మధ్యలో కరెక్ట్ గా పడితే ఆ డబ్బులు మొత్తం ఇచ్చేస్తాడు ఆయన. 10కి ఎన్ని రింగులా? 10కి 10 రింగులు ఇస్తాడు. 50కి 10 రింగులు ఇస్తాడు. ఎంత పడితే అంత ఇచ్చేస్తాడు. అంత ఈజీగా అది వేయడం. ఇదో ఈ పిల్లవాడు వేస్తున్నాడు చూడు, టాలెంట్ అంతా ప్రదర్శించేటట్టున్నాడు. ఏనాయన చూద్దాం. పడలా పడలా పడలా, ఏయ్ మళ్ళీ ఏయ్, గురి చూసేయి. పడలా పడలా, ఫోకస్ చేసేయాలి, అంత ఈజీ కాదు. ఏ తమ్ముడు లాస్ట్ది. పడలా పడలా, మామూలుగా ఉండదు అది, పడదు అంత తేలిగ్గా, కష్టం. గన్ను రియల్ గా కాల్ చేసేటట్టున్నాడు ఇతను. ఎన్ని నాయన, ఎన్ని చెంచయ్య వ్లాగ్స్, ఎన్ని ఎన్ని తమ్ముడా గన్ను? 50కి 2 బుల్లెట్లు, 7 బుల్లెట్లు. చూద్దాం, ఈ పిల్లాడు చాలా కాన్ఫిడెన్స్ గా కనిపిస్తా ఉన్నాడు. ఏ ఏ తమ్ముడా నువ్వు కూడా? కానీ కానీ చెరొకటి అంట బుల్లెట్, 3 3 నువ్వు ఒకట. చూద్దాం 7 బుల్లెట్లు ఎన్ని కాలుస్తాడు చూద్దాం. కానీ తమ్ముడా, అవును చెప్తాను. కానీ తమ్ముడు ఫోకస్ ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా కన్ను పట్టుకునేప్పుడే తెలిసిపోద్ది విషయం ఎంత మాత్రం. అర్థమైపోయింది. పిల్లోడు షూటర్, మంచి షూటర్గా ఉన్నట్టున్నాడు. పెట్టడం ఫస్ట్ షాట్ అయిపోయింది. ఆ పట్టుకోవడం చూపులోనే అర్థమవుతుంది. సూపర్. మిస్ అయిందా? మిస్ అయిందా? 2 షాట్లో ఒకటి తగిలిందండి. సూపర్. ఈ తమ్ముడు ఇంకో 3 బుల్లెట్లు కాలుస్తా అంట, చూద్దాం. గన్నులోనే తెలిసిపోద్ది పట్టుకునేటప్పుడే. Super. Hats off, hats off తమ్ముడు, హ్యాట్స్ ఆఫ్ టు you. ఎన్ని? 4 అయినాయి బుల్లెట్లు, 3 అయినాయి, 3 అయినాయి, 2 హిట్లు అయినాయి. సూపర్ సూపర్ యార్, సూపర్ సూపర్. గన్ను పట్టుకుంటేనే తెలుస్తుంది షూటర్ కావాలని ఆల్రెడీ తెలుసు అనుకుంటా. గేమ్ మామూలుగా ఆడట్లేదు. నాలుగుట్లో 3 తగిలున్నాయి. హ్యాట్స్ ఆఫ్ తమ్ముడు. ఫోకస్ చాలా ఇంపార్టెంట్ అండి. షూటింగ్ అంటే అంత ఈజీ కాదు. గన్ను పట్టుకునే ఆ పట్టులోనే తెలిసిపోద్ది మీకు. మిస్ అయింది. ఇంకోన్లీ 2 షాట్సా ఉండేది? లాస్ట్ షాట్ చూద్దాం. లాస్ట్ షాట్ తమ్ముడు, లాస్ట్ కిక్ మందైతే ఆ కిక్కే వేరప్ప అన్నట్టు. చూద్దాం ఏ రేంజ్ లో క్లిక్ ఇస్తాడు. కమాన్ తమ్ముడు. Wow super. Hats off, hats off తమ్ముడు, సూపర్. మిస్ అయ్యి లాస్ట్ది, లాస్ట్ ఛాన్స్ చూద్దాం. బ్లూ ఫోకస్, బ్లూ ఫోకస్ మిస్ అయింది. ఓకే, ఎనీవే కంగ్రాట్స్ తమ్ముడు. మొత్తానికి 7 బుల్లెట్లు ఎన్ని కొట్టావా? 5. Super, hats off. ఇదైతే భూచక్రం లాగా తిరుగుతుంది. విష్ణువుకి సుదర్శన చక్రం ఎట్ట ఆ మాదిరి. దాన్ని కానీ పొరపాటున ఎక్కారనుకో ప్రాణాలు గాల్లోనే పోతాయి. అంత ఈజీ కాదు అది.
చెప్పినంత ఈజీ కాదు. దాన్ని చూస్తేనే చూసి అది తిరుగుతా అంటే గర్రం తిరుగుతా ఉంటది, ప్రాణం పోతుంది నాయన, మామూలుగా ఉండదు అది. భయం వేస్తుంది దాన్ని చూస్తుంటే. జంపింగ్ అనమాట. పిల్లలకి నేను అక్కడ అప్పుడప్పుడు అపార్ట్మెంట్ల దగ్గర ఉన్నప్పుడు కూడా తీసుకెళ్తూ ఉంటాను జంప్ చేసేదానికి, బాగుంటది ఇది కూడా. జాతరలో ఈ బొమ్మలే హైలైట్. సిండ్రెల్లా బొమ్మలు ఎంత బాగున్నాయో చూడండి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. 120 చెప్తా అన్నారు. బ్యాగులు కూడా ఉన్నాయి, బ్యాగులో పెట్టుకొని ఎత్తుకెళ్ళిపోవచ్చు అనమాట. సూపర్. మీరు చూసుకోవచ్చు, ఇంకా సేపటికి ఈ టెంకాయలు అంతా కొట్టుకొని ఈ టెంకాయలు అంతా పగిలిపోతాయి. మామూలు స్పీడ్గా లేదు చూడండి, మొత్తం టెంకాయల కోసం ఉండేవాళ్ళు. ఇసుకేస్తారు ఆల్రంత జనం, మామూలుగా లేదు ఎవరు. మిద్దెల పైన ఆ మిద్దెలు మొత్తం కవర్ అయిపోయాయి, ఫుల్ క్రౌడ్. అమ్మవారు స్టార్ట్ అవుతా ఉంది. ఇక్కడ ఈ సైడు మొత్తం, ఈ సైడ్ మొత్తం హెవీ క్రౌడ్ అనమాట. చూసుకోవచ్చు, టెంకాయలు దమ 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 వాయించి పారేస్తున్నారు, మామూలుగా కొట్టట్లే. చూసుకోవచ్చు. ఏయ్ ఏయ్, జై పోలేరి, జై పోలేరి, ఏయ్ ఏయ్, జై పోలేరి. బాగా. ఆ సౌండ్లన్నీ రాకూడదు. పోలేరమ్మ, జై పోలేరి, జై పోలేరి, జై పోలేరి. మహాతల్లి నిండుగా ఉన్నదయ్యా. గణ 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 గణ. అంబ అంబ బలకాల. జై పోలేరి, జై పోలేరి.
ఇప్పటి వరకు వీడియో చూసిన ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని jobless women. Bye bye.